నర్సీపురం గ్రామ పేదలకు ఇచ్చిన పట్టాదారులకు భూమిని అప్పజెప్పాలి. ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన విద్యుత్ రాయితీ బకాయిలను వసూళ్లను నిలిపివేయాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు
భారత కమ్యూనిస్ట్ పార్టీ పాలకొండ నియోజకవర్గ సమితి సమావేశం ద్వారపూడి అప్పలనాయుడు అధ్యక్షతన ఉత్తరావల్లి మురళీమోహన్ ఇంటి వద్ద జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర పార్టీ పిలుపులో భాగంగా ఈ నెల 8వ తేదీ స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద భారత కమ్యూనిస్టు పార్టీ తరపున పేదల సమస్యలపై జరుగు ధర్నాను జయప్రదం చేయాలి అని నియోజకవర్గ సమితి కార్యదర్శి బుడితి అప్పలనాయుడు ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడిన భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా సమితి సభ్యులు, సీనియర్ న్యాయవాది ఉత్తరావల్లి మురళీమోహన్ మాట్లాడుతూ, ప్రతి మూడేళ్లకు ఒకసారి పార్టీ గ్రామస్థాయి శాఖ నుండి మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి, జాతీయ మహాసభలు జరుపుకొని ఆనాటి వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా ఉద్యమాలను రూపకల్పన చేసుకుని తదుపరి తాడిత, పీడిత, కార్మిక, కర్షక ప్రజల పక్షాన ఉద్యమాలకు కార్యాచరణ రూపొందించుకుని ముందు నడుచుకోవడానికి మహాసభలు ఎంతో దోహదం చేస్తాయని, అందులో భాగంగా ఈ నెలలో గ్రామ, మండల శాఖలతో పాటు వచ్చే ఆగస్టులో జరుగు జిల్లా, రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయడానికి, నిర్మాణాత్మకమైన శక్తిగా పెరగడానికి కార్యకర్తలంతా కృషి చేయాలి అని ఆయన పిలుపునిచ్చారు. జూలై 8 పాలకొండ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నాకు పెద్ద ఎత్తున పేదలు హాజరై ధర్నా కార్యక్రమం జయప్రదం చేయాలి అని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమానికి భారతదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మరియు జిల్లా ఇన్ఛార్జ్ అయిన గుజ్జుల ఈశ్వరయ్య హాజరవుతున్నారని, ధర్నాకు అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని మరొకసారి ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పాలకొండ మండల కార్యదర్శి ద్వారపూడి అప్పలనాయుడు, సీతంపేట మండల కార్యదర్శి కూరంగి జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ భారత కమ్యూనిస్ట్ పార్టీ నియోజకవర్గ సమితి సమావేశం గౌరవ పెద్దలు, సీనియర్ న్యాయవాది, సాధన సమితిలో జిల్లా సాధన సమితి నాయకులు ఉత్తరవల్లి మురళి గారి ఇంటి దగ్గర ఈ సమావేశం అనేది జరుగుతుంది, నియోజకవర్గ సమావేశం. దీంట్లో గౌరవ పెద్దలు ముందే చెప్పారు, ప్రతి మూడేళ్ళకి ఒకసారి జాతీయ మహాసభలు, రాష్ట్ర మహాసభలు, జిల్లా మహాసభలు, క్రింద స్థాయిలో, క్షేత్రస్థాయిలో, గ్రామం నుంచి శాఖ మహాసభలు జరిపి మండల స్థాయిలో మహాసభ జరుపుకొని ముందుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. అందులో భాగంగా రేపు ఆగస్టు నెలలో జిల్లా మహాసభ జరగబోతున్నాయి. ఇప్పటికే అనేక గ్రామ శాఖల సమావేశాలు కూడా జరుపుతున్నాం. అందులో భాగంగా మరింత కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు 4 మండలాల సెక్రటరీలతో ఇక్కడ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి ఏ విధమైన ఉద్యమం చేయాలి, ఏ విధమైన నాయకత్వాన్ని కొత్తగా రావాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి గుర్తించి ఆ స్థాయిలో సమరశీలమైన పోరాటాలు జరిగే కార్యక్రమంలో మహాసభలో తుది నిర్ణయాలు తీసుకుంటారు కనుక ఈ సమావేశంలో చర్చించి మా మహాసభలకు మేము సిద్ధం కాబోతున్నాం, జిల్లా మహాసభలకి. అందులో భాగంగానే ఇప్పటికే భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి ఎన్నికల ముందు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని చెప్పి ఏదైతే మీరు పట్టణంలో అయితే 2 సెంట్లు, సెంటు, అలాగే గ్రామ ప్రాంతంలో అయితే 2 సెంట్లు మీరు ఇస్తున్నారు. సెంటు అనేది ఏమాత్రం కూడా సరిపోదు కనుక పట్టణంలో 2 సెంట్లు, గ్రామంలో 3 సెంట్లు ఇస్తామని మీరే ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. మరి సంవత్సరం కాలం అవుతుంది అధికారంలోకి వచ్చి, ఈ అంశం మీద కనీసం కూడా ప్రభుత్వం స్పందించే ఒక మాట కూడా ముఖ్యమంత్రి గారి మాట నోటి నుండి రావటం లేదు. దీనిపైన మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య మీద పట్టణంలో 2 సెంట్లు ఇవ్వాలని, మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా గ్రామంలో 3 సెంట్లు ఇవ్వాలని చెప్పి పెద్ద ఆందోళన పోరాటాలు జరుగుతూ వస్తున్నాయి. అందులో భాగంగా ఈ నెల 8వ తేదీ మంగళవారం నాడు పాలకొండ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా జరగబోతుంది. ఈ ధర్నా శ్రీ కోటదుర్గమ్మ వారి గుడి ఆలయం నుంచి మెయిన్ రోడ్డు మీదుగా ర్యాలీకి వస్తూ మన సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా జరగబోతుంది. ఈ ధర్నాకి ఇప్పటికే అనేక సమస్యల మీద ఉన్నటువంటి ప్రజల్ని కలిగడం జరుగుతుంది. అందులో భాగంగా పాలకొండ పట్టణంలో ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు ఏదైతే అప్పుడు ఇచ్చి ఇంకా ఇల్లు కట్టలేదో వైఎస్ఆర్ కాలనీలో వాళ్ళకి 2 సెంట్లు ఇస్తామన్నారు. అదే సందర్భంలో ఈ డబ్బులు పునాదులు కూడా రావు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చినవి, మేము వస్తే ఖచ్చితంగా ఇల్లు పక్కా భవనాలు కావాల్సిన నిధులు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పింది. ఇప్పటికే ఆ అంశం కూడా ఒక నిర్ణయాత్మకంగా ప్రభుత్వం చర్య తీసుకోలేదు. వీటి మీద రేపు 8వ తేదీన మరి గౌరవ సబ్ కలెక్టర్ దగ్గర ధర్నా జరగబోతుంది. ఈ ధర్నాని ఈ పాలకొండ పట్టణంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఈరోజు నగర పంచాయతీ అయినప్పుడు కూడాను ఈ కనీసం కాలువల నిర్వహణ కూడా జరగలేదు. వస్తుంది వర్షాకాలం, మలేరియా, డయేరియా, అలాగనే ఇతర ఇబ్బందులు కూడా రోగాలకి నిలయం కాబోతుంది. తక్షణమే కాలువలు పూడికలు తీయాలనేది, ఆ మధ్యకాలంలో కాలువలు పూడికలు తీస్తున్న పేరుతో లక్షల రూపాయలు మరి వాళ్ళు కొల్లగొట్టేశారు. వీటితో పాటు ఇప్పుడు వైఎస్ఆర్ కాలనీ ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వివిధ సందర్భాల్లో ధర్నా చేయడం జరిగింది. మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. అలాగే డొంకలు, తొప్పులు అన్ని ఇళ్ళ దగ్గర కూడా చేరిపోయి నివాసం చేసిన తక్కువ మంది ఉన్నారు. 1100 మందికి సుమారు అక్కడ ఇల్లు ఇవ్వడం జరిగింది. నేటికి అంతకలితే 50-60 మంది కూడా అక్కడ నివాసం లేరు. దాంతో చుట్టుప్రక్కలన్నీ కూడా డొంకలు తుప్పలు చేరిపోవడంతో పాములు పుట్టలు పెరిగి విష పాములతో కూడుకున్న ప్రాణ భయంతో కూడుకున్న బ్రతుకు బ్రతుకుతున్నారు. వాళ్ళకి తక్షణం అవన్నీ కూడా సరిచేయాలని చెప్పేసి ఏదైతే ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సెంటు భూమి ఇస్తుందో దాన్ని 2 సెంట్లు మీరు చెప్పారు, వాటిని తక్షణమే ఇవ్వాలని ప్రభుత్వం ప్రకటన చేయాలని కోరుతూ రేపు 8వ తేదీన మంగళవారం నాడు పాలకొండ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద శ్రీ కోటదుర్గమ్మ వారి గుడి నుంచి ర్యాలీ జరగబోతుంది. ఆ ర్యాలీలో పట్టణ ప్రజల మౌలిక సదుపాయాల మీద కూడా మేము ఫైట్ చేస్తున్నాం. మరి ఎన్ఎస్ఎన్ కాలనీలో కానీ, లేదనుకుంటే గారం కాలనీలో కానీ, అలాగే చివరి ప్రాంతంలో అభివృద్ధి చెందుతున్నటికి వీధి దీపాలు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, లేదా కాలువలు పూడికలు తీయడం కానీ, కనీసం రహదారులు కానీ లేకుండా పోతున్నాయి. వీటి మీద జరిగే కార్యక్రమంలో పెద్ద ఎత్తున పట్టణవాసులు పాల్గొనాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ నియోజకవర్గం పరిధిలో భామిని మండలంలో మరి భూ సమస్య మీద అక్కడ కార్యక్రమం జరుగుతుంది. అలాగే సంత నరసపురంలో 2008, 2009లో 151 మంది పేదలకి ఆ గ్రామంలో అంట వర్గ విభేదం లేకుండా అన్ని కులాలకు సంబంధించి అతి పేదలు గుర్తించి 151 మందికి పట్టాలు ఇచ్చారు. సర్వే జరిగింది. భూములు మాత్రం లబ్ధిదారులకు ఇవ్వలేదు. దాంతో కొంతమంది దురాక్రమణ చేస్తూ ఆ భూముల మీద కొంతమంది పెత్తనం వహిస్తున్నారు. దీని మీద ఈ మధ్యకాలంలో వీరఘట్టంలో కూడా ధర్నాలు జరిగాయి. ఇప్పుడు ఆ కార్యక్రమం కూడా చేస్తున్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున. అందులో భాగంగా వారితో కూడా పట్టాలు ఇచ్చిన వాళ్ళకి మరి భూములు ఇవ్వాలని చెప్పేసి మేము గౌరవ సబ్ కలెక్టర్ గారి దృష్టిలో పెడుతున్నాం. ఈ అంశాల మీద మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు పాల్గొనే నియోజకవర్గం సమావేశం జరుగుతుంది. 4 మండలాల కార్యదర్శులతోనే ఈ మహాసభ జయప్రదం చేయడం, రేపు 8వ తేదీ జరిగే కార్యక్రమం జయప్రదం చేయడం, అలాగే ప్రజలు ఏ విధంగా సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎంత
అయితే ఈవేళ పాలకొండ నియోజకవర్గం శాఖ కార్యదర్శుల సమావేశం జరుగుతూ ఉన్నది.
దగ్గరికి వచ్చి ఇంకా.
మరి ఇదే సంవత్సరం జాతీయ మహాసభలు, రాష్ట్ర మహాసభలు, అలాగే జిల్లా మహాసభలు కూడాను దేశవ్యాప్తంగా జరుగుతాయి. అలాగే మన రాష్ట్రంలో కూడా రాష్ట్ర మహాసభ, జిల్లా మహాసభ, శాఖ సమావేశాలు కూడా జరుపుకుంటున్నాము. అయితే ఈ సమావేశాల తాలూకా ఉద్దేశం ఏమిటంటే భవిష్యత్తు కార్యక్రమాలు ఎలా చేయాలి, పీడిత తాడిత ప్రజానీకం కోసం పార్టీ తీసుకునేటటువంటి కార్యక్రమం ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఈ సామాన్య ప్రజానీకానికి పార్టీ ఏ విధమైనటువంటి సేవలు చేయాలి, ముందుకు వెళ్ళాలి అనేటటువంటి కార్యక్రమాల మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఆ సందర్భంగా ఇక్కడ ఈ నియోజకవర్గ శాఖ సమావేశం ఇక్కడ జరుగుతూ ఉంది. భవిష్యత్తులో జరగబోయే జిల్లా మహాసభకు కూడా అందరూ సహకరించాలని నేను కోరుతూ ఉన్నాను.